హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి మహ్మల్ పూరిని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించబోతున్నాను. మీకు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు, మీ ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా మహ్మల్ పూరిని ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఒక బేసిన్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండికి బదులుగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదానైనా వేసుకోవచ్చు. ఒక గెరిటె వరకు నెయ్యిని వేసుకుందాము. నెయ్యి మీకు నచ్చకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్ని కూడా వేసుకొని నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ అనేది పోసుకోకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఇలా ఈ పిండిని మర్దనా చేస్తూ కలుపుకున్నారంటే పూరీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇలా పైనుంచి ఆయిల్ వేసుకొని ఈ పిండికి ఆయిల్ మొత్తం అప్లై చేసి మూత ఉంచి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం ఈ మహ్మల్ పూరికి స్టఫింగ్ చూద్దాము. ముందుగా హాఫ్ కప్పు వరకు పుట్నాలను వేసుకొని ఒక ఐదు ఇలాచీలని వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు షుగర్ని వేసుకొని మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. పౌడర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్క నుంచి ఒక బౌల్లో ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ని వేసి షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ని వేసుకోవాలి. కలర్ కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ని వాడుతున్నాను, మీకు నచ్చకుంటే స్లిప్ చేయొచ్చు. ఇలా కొంచెం జుగురుగా తగిలితే చాలండి, ఏం పాకం రావాల్సిన అవసరం లేదు. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి చాలా చక్కగా మెత్తగా నానింది కదా. ఇప్పుడు రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బాల్స్ అనేవి ఈ సైజు ఉంటే సరిపోతాయి. మరి పెద్దవిగా చేసుకుంటే పూరీలు అనేవి పెద్దవిగా వస్తాయండి. చపాతీ పీట మీద పొడిపిండి చల్లుకుంటూ మనం పూరీలను ఒత్తుకోవాలి. పూరీలు అనేవి మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగానే ఉండాలి.
పూరీని ఈ మాత్రం మందంగా చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకున్నాము. మిగతా పూరీల్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాము. మొత్తం నేను ఇలాగే చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పూరీలను ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తగానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకుందాము. అలాగే మొత్తం పూరీల్ని ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్క పూరీని ఈ షుగర్ సిరప్లో డిప్ చేయాలి. ఒకవైపు చేశాక రెండో వైపు కూడా ఇలాగ డిప్ చేసి ఈ షుగర్ వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న స్టఫింగ్ని ఈ పూరీ లోపల ఉంచుకున్నాము. నేనైతే పుట్నాల పప్పు తీసుకున్నాను, మీరు డ్రై ఫ్రూట్స్నైనా తీసుకోవచ్చు. స్టఫింగ్ కోసం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తారండి. ఇప్పుడు ఎండి కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకుంటే తినేటప్పుడు పంట కింద తలుగుతూ చాలా బాగుంటాయి. ఇలాగే మొత్తం పూరీల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకున్నాము. అంతేనండి, మఖ్మల్ పూరి అనేది రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.